స్నేహితులారా, పౌలు రోమా ఆరో అధ్యాయము ఇరవై మూడులో పాపము వలన వచ్చు జీతము మరణమని అన్నాడు. పాపము ఒక విధమైన పని, సాతాను కోసము మనం చేసే పని. సాతాను ఆ పనికి జీతం ఇస్తాడు. ఆ జీతమే మరణము. అది ఎరిగి కూడా మనుషులు పాపం చేస్తూనే ఉంటారు. రెండు దృష్టాంతములను తీసుకుందాము. అధికముగా మద్యపానము సేవించడము, సిగరెట్లు కాల్చడము, ఈ రెండు క్రియల వలన ఒకరి శరీరానికి గొప్ప కీడు జరుగుతుంది మరియు నాశనకరమైన రోగములకు దారితీస్తుంది. అయితే ఇది ఎరిగి కూడా ప్రజలు పొగ త్రాగుతారు, మద్యపానం సేవిస్తారు. వారు తప్పనిసరిగా వారి పాపపు అలవాట్లకు జీతము పొందుతారు. ఈ పాపములు చేయడం చాలా తప్పు. అయితే ఈ తప్పులు చేస్తే సమ్మతించడం ఇంకా చెడ్డ పని. ఒక మనుషుడు తనంతట తానే తెలియక పాపములో పడిపోవడం సాధ్యమవుతుంది. కానీ ఇతరుల పాపాన్ని సమ్మతించితే అది ఎల్లప్పుడూ తెలిసి చేయబడుతుంది. ఇది చేసిన మనుష్యుడు నిజంగా భ్రష్టుడు.